హలో ఫ్రెండ్స్, ప్రతి శుభకార్యంలో విరివిగా ఉపయోగించేది శుభానికి సంకేతం తమలపాకులు. అయితే ఈ తమలపాకులతో శుక్రవారం రోజు ఈ పరిహారం చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం మీ మీద ఉంటుంది. అమ్మవారే మీ ఇంట్లో కొలువై కూర్చుంటుంది. సో ఇక్కడ తమలపాకులు తీసుకుని దాని మీద చక్కగా గంధం మొత్తం కూడా చిలకరించేశాను. ఇప్పుడు ఈ రూపాయి బిళ్ళను తీసుకుని ఆ గంధం మీద పెట్టి ఇది అమ్మవారి ప్రతిరూపంగా భావించాలి. ఇప్పుడు రెండు పచ్చకర్పూరం బిళ్ళలు తీసుకొని చక్కగా ఈ రూపాయి బిళ్ళ పక్కన వేసుకోవాలి. ఇలా చేయడం వలన అమ్మవారు ఆకర్షితురాలవుతుంది. తరువాత అక్షింతలు పువ్వులతో చక్కగా ఈ రూపాయి బిళ్ళని పూజించాలి. మీ దేవుడి మందిరంలో చక్కగా ఈ రూపాయి బిళ్ళని పెట్టుకొని శుక్రవారం రోజు పూజించి ఆ తరువాత దీనిని చిన్న పొట్లంలాగా కట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పూజ మొత్తం పూర్తి అయిన తర్వాత ఇట్లా పొట్లంలాగా కట్టుకొని మీరు డబ్బు నిల్వ చేసుకునే చోట లాకర్స్ కానివ్వండి, బీరువాలు కానివ్వండి, మరే ఇతర ప్రాంతంలోనైనా సరే ఇది పెట్టుకున్నారంటే శుక్రవారం రోజు చాలు, అమ్మవారి అనుగ్రహం మీ మీద కలుగుతుంది.